ప్రొఫెషనల్ స్టైల్లో స్టిచ్ చేయొచ్చు. మీకు చాలా బాగా కుదురుతుంది. మీకు ఇక్కడ ముడత రావడం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండవు. చాలామందికి షోల్డర్స్ జారుతూ ఉంటాయని అంటారు కదా, దాని గురించి ఇక్కడ ఒక టిప్ అండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి hi friends, welcome to Mahila tailors. ఈరోజు వీడియోలో బ్లౌజ్ ఫస్ట్ టైం కట్ చేసేవారు కూడా ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఈజీ ప్రాసెస్లో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఇది కట్ చేసుకోవడానికి మనము ఈ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాము. బ్లౌజు లెంత్, బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు, నడుం సైజ్ వచ్చేసి ముప్పై రెండు, మనకు చెస్ట్ సైజ్ వచ్చేసి ముప్పై ఏడు, ఈ బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి ఏడున్నర, ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి ఆరు, హ్యాండ్ లూజు మనకు హ్యాండ్ పొడవు వచ్చేసి పది, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండు. ఇప్పుడు మనము దీని ప్రకారం అయితే మనము మెజర్మెంట్స్ నేను ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఇలా లైనింగ్ క్లాత్ తీసుకొని ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది ఇది మనకు ఆపోజిట్లో ఉండేలాగా ఇలా వేసుకోండి. ఇలాంటి స్కేల్ తీసు ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇది హెచ్చు తగ్గులు ఉంది కదా, ఇది అనేది మనం కట్ చేసి తీసేస్తాము. ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత ఎంత అయితే స్టిచ్ చేస్తామో పావు ఇంచా హాఫ్ ఇంచా అంత మార్జిన్తో ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది, ఇక్కడ ఫోర్టీన్ పద్నాలుగు ఉంది. మనం అదే పద్నాలుగు ఇక్కడ ఈ గీత దగ్గర నుంచి పద్నాలుగు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదే పద్నాలుగు దగ్గర ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేసుకొని ఇక్కడ కూడా మనకు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి ఇది నడుం సైజు ముప్పై రెండు ఉంది. ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది అవుతుంది. ఇప్పుడు అదే ఎనిమిది అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ ఎందుకు చేసుకుంటున్నామంటే ఇక్కడ మనకు టక్స్ వస్తుంది. ఇప్పుడు ఆ టక్స్ కూడా మనకు ఇక్కడ ఈ ఎనిమిది ఉంది కదా, ఈ ఎనిమిదిలో ఈ సెంటర్లో నాలుగు ఎక్కడైతే వస్తుందో అక్కడ మార్కింగ్ చేసుకొని మనకు ఈ టక్స్ పొడవు కూడా ఎంత పెట్టుకోవాలనేది ఈ బ్లౌజ్ పొడవుని బట్టి ఈ టక్స్ పొడవు అనేది తీసుకోవాలి. మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఉంది కాబట్టి దీనికి మనము నాలుగు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇవి కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా ఈ రోలర్తో ఇలా రబ్ చేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ కూడా అచ్చు అనేది పడుతుంది, మనకు కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఈ టక్స్ అనేది నేను మీకు ముందే చూపించాను, మీరు కావాలంటే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది నడుం సైజు సరిపోయింది కదా. ఇది వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకు చెస్ట్ పాయింట్ ఎంత ఉంది, ముప్పై ఏడులో నాలుగో భాగం తొమ్మిది బావు వస్తుంది. ఇప్పుడు అదే తొమ్మిది బావు అనేది చెస్ట్ పాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా ఖర్చు గురించి ఇంచున్నర పెట్టుకుంటారా, రెండు ఇంచులు పెట్టుకుంటారా, ఎంత అయితే అంత ఎక్స్ట్రా ఖర్చు గురించి ఇది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకు నడుం సైజ్ వచ్చింది, చెస్ట్ సైజ్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ నుంచి మనకు చంక డౌను ఆరు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌను ఆరు దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది ఇక్కడ చూద్దాము. ఈ డీప్ ఎంత ఉందో ఆ డీప్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది కొద్దిగా ఏజ్డ్ పర్సన్ బ్లౌజ్ అండి, అందుకని ఈ డీప్ అనేది మనకు ఏడున్నరనే ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ డీపు ఏడున్నర ఉంది కాబట్టి నెక్ షోల్డర్ రెండు కలిపి ఆరు ఇంచుల కాడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ మూడు ఇంచుల కాడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎందుకు చేసుకున్నాను, ఇది ఏడున్నర ఉంది కాబట్టి నేను ఆరు ఇంచుల వరకు చేసుకున్నాను. ఇది సపోజ్ పది ఇంచులు పదకొండు ఇంచులు ఇది డౌన్కి వచ్చింది అనుకోండి, నేను అప్పుడు దీన్ని అనేది ఐదున్నర ఇంచులకు తీసుకుంటాను. అప్పుడు ఇలా ఐదున్నర ఇంచులకు తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మూడు ఇంచులు, అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంత అవుతుంది, రెండున్నర ఇంచులే అవుతుంది. ఇది డీప్ కిందికి ఎక్కువ అయినప్పుడు ఇది అనేది లోపలికి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది, ఆరు ఉంది కాబట్టి అదే ఆరు ఇంచుల మార్కింగ్ ఇక్కడ కూడా తీసుకోవాలి. ఈ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఇక్కడ సెంటర్లో ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఒకటిన్నర ఇంచుల కాడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మనకు నడుం సైజు థర్టీ లోపల ఉన్న బ్లౌజ్ అయితే ఇది ఒకటి బావు ఇంచుల కాడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి స్కేల్ తీసుకొని బిగినర్స్ స్టార్టింగ్ కుట్టేవారైతే ఇలాంటి స్కేల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు స్ట్రైట్గా అనేది లైన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ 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 ఈ మూడు లైన్స్ ఇట్లా కలిసేలాగా ఒక డ్రాయింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు మనకు ఇక్కడ నుంచి ఇక్కడికి సంక రౌండ్ అనేది ఎంత రావాలి మెజర్మెంట్లో అది తీసుకోలేము. నేను ఎందుకు తీసుకోలేదంటే నేను నడుం సైజుని బట్టి ఈ సంక రౌండ్ తీసుకుంటానని చెప్పి నేను ఈ మెజర్మెంట్లో సంక రౌండ్ మెజర్మెంట్ అనేది తీసుకోలేదు. ఇప్పుడు మనం అది తెలుసుకోవడం ఎలాగా అంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు నడుం సైజ్ ఎంత ఉంది, ఇక్కడ ఎనిమిది ఉంది. ఇదే ఎనిమిది అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు ఎనిమిది రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కొలుచుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఎనిమిది దగ్గర వచ్చింది చూడండి. ఇక్కడ మీకు ఎప్పుడైనా ఏ బ్లౌజ్కైనా కానీ సంక రౌండ్ తెలియకపోతే ఈ నడుం సైజుని బట్టి సంక రౌండ్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా మనం టూ ఇంచు ఖర్చు కోసం వదులుకున్నాం కదా, ఇది కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ ఎంత తీసుకున్నాము, త్రీ ఉంది. ఇక్కడ కూడా సేమ్ అదే త్రీ అనేది మూడు ఇంచులు ఇక్కడ కూడా తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇది ఒకవేళ డీప్ ఎక్కువ ఉంది అనుకోండి, మనకి ఇది డీప్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది లోపలికి వస్తుంది. ఇది లోపలికి వచ్చినప్పుడు ఇది అనేది మనకు మూడు ఇంచులు అలాగే ఉంటుంది. అప్పుడే మనకు రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ స్కేల్తో ఇలా గీసేసుకోండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇదే మెజర్మెంట్స్తో మార్కింగ్ ఇచ్చి మీరు కట్ చేసి స్టిచ్చింగ్ చేయండి. మీరు ప్రొఫెషనల్ స్టైల్లో స్టిచ్ చేయొచ్చు. మీకు చాలా బాగా కుదురుతుంది. మీకు ఇక్కడ ముడత రావడం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండవు. చాలామందికి షోల్డర్స్ జారుతూ ఉంటాయని అంటారు కదా, దాని గురించి ఇక్కడ ఒక టిప్ అండి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు ఇలా చూడండి, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ నెక్ దగ్గర పట్టుకొని ఉంటుంది కాబట్టి మనకు షోల్డర్ జారనీకి ఛాన్స్ అనేది ఉండదు. ఇప్పుడు మనము దీని ప్రకారంగా కట్ చేసుకుందాం. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. మనకి ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అందుకే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా ముడతలు వస్తుంటాయి కదా, అలా ముడతలు రాకుండా ఒక చిన్న టిప్ అండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న టిప్స్ అండి మనకు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా మీకు ఎటువంటి ముడత రాదు. ఇక్కడ కూడా మనకు కొద్దిగా కింది లాగినట్టు ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా ముడత అనేది రాదు.